హిందూ పురాణాల ప్రకారము శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారంగా పరశురాముని గురించి చెప్తారు. పరశురాముడు తండ్రి జమదగ్ని మహర్షి, తల్లి రేణుకాదేవి. జమదగ్ని మరియు రేణుకాదేవి దంపతులకు ఐదుగురు కుమారులు కలిగారు. వారిలో ఐదవ కుమారుడు ఈ పరశురాముడు. పరశురాముడు శివుని గురించి తీక్షణంగా తపస్సు చేసి ఒక గండ్రగొడ్డలిని వరంగా పొందుతాడు. దానికి మరొక పేరు పరశువు. పరశువును ధరించిన వీరుడు కావటం వలన అతనిని పరశురాముడని అంటారు. మాహిష్మతి సామ్రాజ్యానికి కార్తవీర్యార్జునుడు రాజు. అతడు పుట్టుక చేత చేతులు లేనివానిగా జన్మిస్తాడు. దత్తాత్రేయుని గురించి తపమాచరించి వెయ్యి చేతులను వరంగా పొందుతాడు. ఒకరోజు కార్తవీర్యార్జునుడు అడవిలో వేటాడుతూ జమదగ్ని మహర్షి ఆశ్రమానికి చేరుతాడు. జమదగ్ని మహర్షిని దర్శించుకుని తిరిగి వెళ్తుండగా ఆ మహర్షి తమ ఆతిథ్యం స్వీకరించి వెళ్ళమని చెప్తాడు. రాజు అయిన కార్తవీర్యార్జునుడు ఆ ఆతిథ్యానికి సంతసించి ఇంత తక్కువ వ్యవధిలో ఇంతటి ఆతిథ్యం ఎలా సాధ్యమైందని ప్రశ్నిస్తాడు. దానికి తన వద్ద కామధేనువు జాతికి చెందిన నందిని ఆవు ఉందని, అది కొన్ని క్షణాలలో ఏర్పాటు చేస్తుందని చెప్తాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు అలాంటి మహిమగల నందిని ఆవును తనకు ఇవ్వమని అడుగుతాడు. అందుకు జమదగ్ని మహర్షి నిరాకరిస్తాడు. అయినా కార్తవీర్యార్జునుడు బలవంతంగా నందిని ఆవును తనతో తీసుకొని వెళ్తాడు. ఇది తెలుసుకున్న పరశురాముడు కార్తవీర్యార్జునునితో యుద్ధం చేసి అతని సైన్యాన్ని సంహరించి కార్తవీర్యార్జునుని వెయ్యి చేతులను తలను నరికి నందిని ఆవును తిరిగి జమదగ్ని మహర్షి వద్దకు తీసుకువస్తాడు. ఇది తెలుసుకున్న జమదగ్ని మహర్షి పరశురాముని ఒక సంవత్సరం పాటు తీర్థయాత్రలు చేసి పాప పరిహారం చేసుకోమని ఆదేశిస్తాడు. పరశురాముడు ఆ విధంగా తీర్థయాత్రలు ముగించుకుని వస్తాడు. రేణుకాదేవి ప్రతిరోజు సమీపంలోని గంగానది నుండి జలాన్ని తీసుకొచ్చి జమదగ్ని మహర్షి పూజ కొరకు సిద్ధం చేస్తుంది. ఒకరోజు గంగాజలం తీసుకొని రావటానికి వెళ్ళిన రేణుక అక్కడ జలక్రీడ సాగిస్తున్న గంధర్వులను చూసి కొంత సమయం తను వచ్చిన పని మరచిపోతుంది. సమయం గడిచిపోతుంది. పూజకు వేళ మించిపోతుంది. అయినా రేణుకాదేవి జలం తీసుకుని రాలేదు. ఇంతలో రేణుక తన కర్తవ్యం గుర్తెరిగి జలం తీసుకుని వేగంగా ఆశ్రమానికి తిరిగి వస్తుంది. అప్పటికే కోపంతో ఉన్న జమదగ్ని మహర్షి తన దివ్య దృష్టితో ఆలస్యానికి కారణం తెలుసుకొని తన పుత్రులను పిలిచి రేణుకాదేవి తల నరకమని ఆదేశిస్తాడు. తన నలుగురు పుత్రులు తల్లిని చంపటానికి నిరాకరిస్తారు. చివరివాడైన పరశురాముని పిలిచి తల్లి రేణుకాదేవి తల నరకమని ఆదేశిస్తాడు. ఇంకా అతని సోదరులను అందరినీ చంపమని ఆదేశిస్తాడు. తండ్రి శక్తి సామర్థ్యాల గురించి తెలిసిన పరశురాముడు తండ్రి చెప్పినట్లే తల్లి రేణుకను ఇంకా నలుగురు సోదరులను తన పరశువుతో వధిస్తాడు. అప్పుడు జమదగ్ని మహర్షి ప్రసన్నతతో పరశురాముని రెండు వరాలు కోరుకో అంటాడు. పరశురాముడు తన తల్లిని సోదరులని తిరిగి జీవింపచేయమని వేడుకుంటాడు. ఆ విధంగా పరశురాముడు తిరిగి తన తల్లిని సోదరులను బ్రతికించుకుంటాడు. తన తండ్రి యొక్క మన్ననను కూడా పొందుతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.